దయచేసి
శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసన మండలి సభ్యులు వేదికపైకి రావాల్సిందిగా మనవి.
కొంచెం జరగండి.
ప్లీజ్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను వేదికపైకి రానివ్వాల్సిందిగా గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు యువ నాయకుడు ktr గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఏ బాయ్.
అంతేనా?
ఇప్పుడు ఏ బాబు ఒక 10 నిమిషాలు ఉండమని చెప్పండి ప్లీజ్. 10 మినిట్స్ అక్కడనే ఉండమని గేట్ వేసేయండి అది దయచేసి. ప్లీజ్ ప్లీజ్ 5 నిమిషాలు. ఇప్పుడు ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి చలికాలం ఒకటి ఉన్నది, రెండోది 4 గంటల నుంచి మనం వెయిట్ చేస్తున్నటువంటి యువ నాయకులు ktr గారు రావడం జరిగింది. సభ అధ్యక్షులు పెద్దలు మధుసూదనాచారి గారు, వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ చూసి
హలో హలో.
చూసి అయితే మిమ్మల్ని వేదిక మీద ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పెద్దలు మధుసూదనాచారి గారు మాట్లాడతారు, ఆ తర్వాత వెంటనే ktr గారు మాట్లాడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
గౌరవనీయులు, ఇప్పుడు అమరవీరులకు నివాళి కార్యనిర్వాహక అధ్యక్షుల వారి చేత. హలో. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, గట్టి జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీ రామారావు గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ మాజీ చైర్మన్లు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అనేక మంది నాయకులు, వారందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ దయచేసి ఒక 5 నిమిషాలు మాట్లాడాం. చరిత్రలో మనమందరం కూడా రామాయణం చదువుకున్నాం. రామాయణంలో శ్రీరాముల వారు తండ్రి ఆజ్ఞను పాటించి అయోధ్యను వదిలి అరణ్యానికి పోయిన సందర్భంలో ఆ దేశం ఏ రకంగా ఆయన నిర్ణయాన్ని మరి స్వాగతించిందో, మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు 2014 నవంబర్ ఇదే తారీఖు నాడు ఆమరణ నిరాహార దీక్షకు నిర్ణయించి పూనుకున్న సందర్భంగా యావత్ తెలంగాణ జాతి ఆయన పయనాన్ని అనుక్షణం వీక్షించింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా జాతి మొత్తం ఆయన వెంట సాధించడం కోసం కేసీఆర్ గారు 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించి మండు టెండలో, ఇక్కడ చరిత్రను కనుక ఒక్కసారి మనం పునశ్చరణ చేసుకుంటే ఏప్రిల్ 27వ తారీఖు నాడు పార్టీని ప్రారంభించి మే 17వ తారీఖు నాడు అంటే 20 రోజులలో మొదటి బహిరంగ సభకు పిలుపునిస్తే మండు టెండల్లో మాడి మసైపోయే పరిస్థితి ఉన్న మొదటి పిలుపుతోనే లక్షలాది మంది తరలి వచ్చి కేసీఆర్ గారి నిర్ణయంలోని నిబద్ధతకు జన నీరాజనం పలికిల్లనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. 100 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఘన విజయం సాధించినాం. దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీల నాయకులను తెలంగాణ వాదాన్ని చూపించడం కోసం ఆహ్వానిస్తే ఒకానొక సందర్భంలో నేను ప్రత్యక్ష సాక్షిని, ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి దేవగౌడ గారు స్వయంగా అన్నటువంటి మాట, ఈ దేశ చరిత్రలో కేసీఆర్ ఏ నాయకుడి వెంట ఇన్ని లక్షల మంది లేరు, నీ పిలుపు మేరకు ప్రపంచ చరిత్ర వహించేటువంటి ఘనమైనటువంటి సభను చూసి నా జన్మ ధన్యమైంది అనేటువంటి మాట ఆ రోజు ప్రధానమంత్రి లాంటి వ్యక్తి అన్నడు అనంటే కేసీఆర్ గారి నిర్ణయానికి, ప్రజలు ఎటువంటి శక్తిగా అడుగడుగున నిల్చిందో దానికి నిదర్శనం. కాబట్టి పార్టీ నెల రోజుల మీటింగ్ పెట్టినా, 3 నెలల్లో ఎన్నికలు జరిగినా, 6 నెలల్లోనే భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసిన ప్రతిదీ ప్రజల మద్దతు, కేసీఆర్ గారి నిబద్ధతతో కూడుకున్నటువంటి ప్రయత్నం వల్ల విజయవంతమైంది. అదే దరిమిలాలో 2004లో కాంగ్రెస్ పార్టీ మనతో పొత్తు పెట్టుకు.